అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ వన్ నాట్ ఫోర్ విందాం. హర్ష చరితను మళ్ళీ తన కంపెనీలో రీజాయిన్ చేసుకున్నాడని విన్న శ్రావ్య అగ్గి మీద గుగ్గిలమైపోతోంది. అసలే తన్ని కసురుకున్నాడని అలకబూన్న ఆమెకు ఆ విషయం తెలిసి కడుపులో అగ్నిజ్వాలలు రగులుతున్నాయి. దానితో హాల్లో టీవీ ముందు కూర్చుని తన కోపాన్ని రిమోట్ మీద చూపిస్తున్న తన కూతుర్ని చూసి రాధగారు, ఏమైంది బుజ్జి తల్లి, ఎందుకలా కోపంగా ఉన్నావు అని అడిగారు. ఆమె పక్కన కూర్చుని తల నిమురుతూ. శ్రావ్య ఛానల్స్ మారుస్తూనే, నాకొచ్చే ప్రతి ఎమోషన్కి నీ అల్లుడే కారణం అవుతాడు మమ్మీ అంది చిరుకోపంగా. దాంతో రాధగారు చిన్నగా నవ్వుతూ, మరీ ఇంత కోపం తెచ్చేలా ఏం చేశారేంటి అల్లుడు గారు అని అడిగారు. మమ్మీ నాకు త్వరగా లంచ్ పెట్టు, ఫుల్గా నిద్రొచ్చేస్తోంది, త్వరగా తినేసి పడుకుంటా అంది టాపిక్ డైవర్ట్ చేస్తూ శ్రావ్య. దాంతో రాధగారు, నువ్వు టాపిక్ డైవర్ట్ చేస్తున్నావు అని నాకు అర్థమైందిలే, కానీ సర్లే తినేసిన వెంటనే స్లీప్ వేసేయకుండా రెడీగా ఉండు, మనం బయటకు వెళ్ళాలి అన్నారు ఆవిడ. దాంతో శ్రావ్య, బయటకా అంటే ఎక్కడికి మమ్మీ, దేనికి అని అడిగింది. దాంతో రాధగారు, మీరు మీ గత జన్మ తెలుసుకున్నారు కానీ మీ గత జన్మ గుర్తొస్తుందో లేదనేది గ్యారంటీ లేదు. నీకేమో సాంస్క్రిట్ మీద అస్సలు టచ్ లేదు. అలాంటప్పుడు మీరు చేయబోయే మహాకార్యంలో నువ్వు అన్ని మంత్రాలను ఎలా పఠించేద్దాం అనుకుంటున్నావు? నువ్వు పఠించాల్సిన మంత్రాలు ఏమైనా మామూలు మంత్రాలా? ఒక వేద పండితుడు పదుల సంవత్సరాలు కష్టపడి ఎంతో నిష్ఠతో శ్రద్ధాభక్తులతో నేర్చుకునే మంత్రాలవి. అలాంటి మంత్రాలను ఈ జన్మలో సాధారణ స్త్రీ అయిన నువ్వు పఠించగలవా? లేదు కదా. అందుకే ఇందాక మీ అత్తయ్య గారు నాకు కాల్ చేసి నీకు వేదశాస్త్రాలపై శిక్షణ ఇప్పించమన్నారు. సో అందుకే ఈరోజు నిన్ను నాకు తెలిసిన గొప్ప వేద పండితుని దగ్గర తీసుకెళ్ళి ఆయనచే నీకు శిక్షణ ఇప్పిస్తానన్నారు రాధగారు. అది విన్న శ్రావ్య, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు సాంస్క్రిట్ అంటే ఎంత భయమో నీకు తెలీదా? వద్దంటున్నా కూడా వినకుండా ఇంటర్లో నాకు ఫస్ట్ లాంగ్వేజ్ సాంస్క్రిట్ ఇప్పించారు. బట్ అది రెండు క్లాసులు వినగానే బుర్ర భూగోళం అయిపోయి దెబ్బకు వెళ్ళి హిందీ లాంగ్వేజ్కి మారిపోయాను. అలాంటి నన్ను ఇప్పుడు ఈ సాంస్క్రిట్ నేర్చుకోమంటే అది అసలు అయ్యే పనేనా అని అడిగింది శ్రావ్య. నాకు కూడా అదే అర్థం కావడం లేదు బుజ్జి తల్లి. హిందీ ఫ్లూయెంట్గా రాయడం మాట్లాడడం వచ్చిన నీకు సాంస్క్రిట్ ఎందుకు రావడం లేదు? అవి రెండూ దగ్గర దగ్గరగా ఒకేలా ఉంటాయి కదా, మరి అలాంటప్పుడు హిందీ వచ్చిన నీకు సాంస్క్రిట్ మాత్రం ఎందుకు రావడం లేదు అని అడిగారు రాధగారు. అదే కదా మమ్మీ నాకు అర్థం కావడం లేదు. నేను ఆ వేద మంత్రాలు నేర్చుకోవడం ఏమో కానీ ముందు సాంస్క్రిట్ లాంగ్వేజ్ నేర్చుకోగలనో లేదో కూడా డౌటే నాకు అంది పైకి చూస్తూ. రాదనుకుని కూర్చుంటే ఎప్పటికీ రాదు బుచ్చి తల్లి. ఒక్కసారి నువ్వు నేను ఈ మహాకార్యం చేసి మా ఊరి ప్రజల శాపం పోగొట్టడానికి నేను ఖచ్చితంగా సంస్కృతం నేర్చుకోవాలని గట్టిగా సంకల్పించుకుంటే నువ్వు వద్దన్నా కూడా అదే వచ్చేస్తుంది బుజ్జి తల్లి. ఒకసారి ప్రయత్నించి చూడు అన్నారు ఆమె తలనిమురుతూ.
శ్రావ్య ఆవిడ ఒళ్ళో తలపెట్టుకుని ఆవిడ చుట్టూ చేతులు వేస్తూ, ఆల్రెడీ ప్రయత్నించాను కదా మమ్మీ, అప్పుడు రాంది ఇప్పుడు మాత్రం ఏమొచ్చేస్తుంది చెప్పు అంది శ్రావ్య. నేను చెప్పానుగా బుజ్జి తల్లి, దృఢ సంకల్పంతో ప్రయత్నించి చూడు, అదే వస్తుంది. అంతెందుకు, ముందు జన్మలో కూడా మీ భార్యాభర్తలిద్దరూ అదే దృఢ సంకల్పంతో ప్రయత్నించి మీలో నిక్షిప్తమైన శక్తులను బయటకు రప్పించారు. దీన్ని బట్టి అర్థం చేసుకో, మనం ఒకటి గట్టిగా సంకల్పించి ప్రయత్నిస్తే ఆ ప్రకృతి ఆ దేవుడే నీ ప్రయత్నానికి మెచ్చి నీకు సహాయం చేస్తారు అన్నారు రాధగారు. ఇప్పుడు ఆ సంకల్పాన్ని వెతికే ఓపిక నాకు లేదు కానీ మమ్మీ, అత్తయ్య గారు మాకు మా గత జన్మ గుర్తొస్తుందని అన్నారుగా, అది గుర్తొస్తే ఆటోమేటిక్గా మా శక్తులతో పాటు మా జ్ఞానం కూడా మాకు తిరిగి వచ్చేస్తుంది అంది పైకి లేచి ఆవిడ వైపు చూస్తూ. శ్రావ్య మాటలు విన్న రాధగారు, ఆ స్వామీజీ గారు మీ అత్తయ్యతో మీకు గుర్తొచ్చే అవకాశం ఉందని చెప్పారు కానీ ఖచ్చితంగా గుర్తొచ్చేస్తుందని మాత్రం చెప్పలేదు బుజ్జి తల్లి. మీరు మీ గత జన్మ తెలుసుకోవడం ద్వారా అల్లుడు గారికి తన గతం గుర్తొచ్చే ఛాన్స్ ఉందేమో కానీ నీకు మాత్రం అస్సలు ఛాన్స్ లేదని అన్నారంట. అదేంటి మమ్మీ, అత్తయ్య గారు అన్నారు కదా మాకు మా గతం గుర్తొస్తేనే మా శక్తులు కూడా మాకు తిరిగి వస్తాయని. అలాంటప్పుడు నాకు గతం గుర్తు రాకపోతే అప్పుడు నా శక్తులు నాకు ఎలా తిరిగి వస్తాయి అని అడిగింది శ్రావ్య. దానితో రాధగారు తన మనసులో, స్వామీజీ గారు ఉదయమే చెప్పారంట బుజ్జి తల్లి, నీకు నీ గత జన్మ గుర్తు రావాలంటే నిన్ను దహించేసే ఆ పౌర్ణమిలో ఒక రోజంతా నిలబడి ఉండాలంట నువ్వు. అందుకే మా ఎవ్వరికీ నిన్న నరకంలో నుంచోబెట్టడం ఇష్టం లేక నీకు నిజం చెప్పకుండా ఇలా శాస్త్రాలు నేర్పే ప్రయత్నం చేస్తున్నావు అనుకుంటున్నారు ఆవిడ. దాంతో శ్రావ్య ఆవిడని కదుపుతూ, ఏంటి మమ్మీ నేను అడిగిందని సమాధానం చెప్పకుండా ఏదో ఆలోచిస్తూ ఉండిపోయావు అని అడిగింది. శక్తులు ఎందుకురా బుజ్జి తల్లి, ఆ ఇంద్రుడు సెలవిచ్చినట్టుగా మీ ఇద్దరూ ఏకమయ్యే ముందు నీకు నీ పూలశక్తి వచ్చిందా లేదా అని అడిగారు రాధగారు. ఆ మాటకు శ్రావ్య ఆశ్చర్యపోయి, మమ్మీ ఈ విషయం నీకెలా అని అడిగింది శ్రావ్య. స్వయంగా ఇంద్రుడే చెప్పాడంటే జరగకుండా ఉంటుందా ఏంటి? సో మీ గతం విన్న నేను నీకు ఆ శక్తి జాగృతమయ్యే ఉంటుందని గెస్ చేశాను. ఇప్పుడు నువ్వు ఇలా బిక్కమొహం వేసుకుని అడగగానే నాకు కన్ఫర్మ్ అయిపోయింది అన్నారు రాధగారు. దానితో శ్రావ్య ఆవిడ బుగ్గలు పట్టుకుని లాగుతూ, ఇంటెలిజెంట్ మమ్మీ, అసలు నీ తెలివికి చదువుకి నువ్వెప్పుడో సైంటిస్ట్ అయిపోవాల్సిన దానివి. కానీ నా మొగుడు నా కూతురు అంటూ ఆగిపోవడం వలన ఇలా హౌస్ వైఫ్గా మిగిలిపోవాల్సి వచ్చింది నువ్వు అంది నిట్టూరుస్తూ శ్రావ్య. దానితో ఆవిడ కూడా, నేను అవ్వలేకపోయాననే చిన్నప్పుడే చదువులోని యాక్టివ్నెస్ చూసి నీకు నా జ్ఞానం పంచుతూ నిన్ను సైంటిస్ట్ చేయాలని చూశాను. బట్ నువ్వు సర్టెన్ ఏజ్కి రాగానే నాకు సైంటిస్ట్ అవ్వాలని లేదని చెప్పి తప్పించుకున్నావు అని నిట్టూర్చారు రాధగారు. వదిలే మమ్మీ, అప్పటికి నా మైండ్ అలా ఉంది, దానికి నేనేం చేయగలను? పోనీలే, నేను అవ్వలేకపోయినా నా బుజ్జిగాడు అవుతాడులే నీకోసం సైంటిస్ట్ అంది తన పొట్టపై తడుముకుంటూ శ్రావ్య. దానితో రాధగారు, నువ్వు నీ భర్త వద్దన్నా కూడా నేను ఆ మనవని సైంటిస్ట్ని చేసి చూపిస్తా చూడు అంటూ, అవును నువ్వు ఇంకా నీ పూలశక్తి గురించి చెప్పలేదు అని అడిగారు రాధగారు.
హా మమ్మీ, ఆ ఇంద్రదేవుడు అన్నట్టుగానే ఆ రోజు అంటే మా ఆయన పుట్టినరోజు మేము ఒక్కటవ్వబోయే ముందు నేను నార్మల్గా నా చెయ్యి ఇలా పెట్టి ఈ రొమాంటిక్ టైంలో పూలు కూడా ఉండుంటే బాగుండని కోరుకున్నాను. అంతే, టక్కున బెడ్ పైకి పూలు వచ్చేసాయి. ముందు నాది భ్రమ అనుకున్నాను. బట్ ఒక్కోసారి నిజమనిపించినప్పుడల్లా అలా పూలు రప్పించడానికి ట్రై చేశాను కూడా, కానీ రాలేదు. దానితో నాది భ్రమే అయి ఉంటుందని వదిలేసిన నాకు మా గతం ద్వారా ఆ పూలు రావడం అనేది నిజమే అని అర్థమైంది. దానితో ఈ విషయం ఆయనకు కూడా చెప్పకుండా మళ్ళీ ఆ శక్తి ద్వారా నేను పూలు రప్పించగలిగినప్పుడు ఆయనకు చెప్తామనుకుని ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా రెండు మూడు సార్లు ప్రయత్నించి చూశాను, కానీ నా వల్ల కాలేదు అంది నీరసంగా శ్రావ్య. దానితో రాధగారు ఆలోచనల్లో పడి కొంతసేపు ఏదో ఆలోచించి, ఆ శక్తి నీకు ఎప్పుడొచ్చిందన్నా? అల్లుడి గారి బర్త్డే కదా అంటూ వెంటనే మొబైల్ తీసుకుని గూగుల్లో ఏదో సెర్చ్ చేసి చూస్తున్నారు. దానితో శ్రావ్య, ఏం చేస్తున్నావు మమ్మీ అని అడిగింది మొబైల్ వైపు చూస్తూ. రాధగారు శ్రావ్య వైపు చూస్తూ, ఇప్పుడు అర్థమైంది బుజ్జి తల్లి, నీకు ఆ శక్తి బయటకు వచ్చిన రోజు అంటే అల్లుడి గారు పుట్టినరోజున పౌర్ణమి వచ్చింది. అందుకే ఆ రోజు ఆ శక్తి నీ నుంచి జాగృతమైంది. దీన్ని బట్టి చూస్తే ఆ శక్తి పూర్తిగా నీకు అవగతం కావాలంటే నువ్వు మళ్ళీ పౌర్ణమి నాడే ప్రయత్నించి ఆ శక్తిని పూర్తిగా నీ అదుపులోకి తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి అన్నారు రాధగారు. దానితో శ్రావ్య, హో అవునా, అందుకేనా మమ్మీ నేను నార్మల్ డేస్లో ఎంత ప్రయత్నించినా కూడా శక్తి నా నుంచి రాలేదు అంది. అందుకు రాధగారు అవునంటూ, చూడు బుజ్జి తల్లి, ఆ ఇంద్రుడు నీకు ఇచ్చిన శాప విమోచనం ప్రకారం ఒక పూర్ణిమ నాడు నీ చేత చండీయాగం జరిపిస్తేనే నీ శాపం తొలగిపోతుంది. దాన్ని బట్టి చూస్తే నీవు నీ శక్తిని బయటకు తీసుకురావడానికి పూర్ణిమ రోజు మాత్రమే అవకాశం ఉంది. ఇంకొన్ని రోజుల్లో శ్రావణ పౌర్ణమి వస్తుంది. సో నువ్వు ఈ శ్రావణ పౌర్ణమి రోజే నీ శక్తిని బయటకు తీసుకురావడానికి ప్రయత్నించాలన్నారు రాధగారు. దానితో శ్రావ్య, ఖచ్చితంగా మమ్మీ, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను అంది శ్రావ్య. సరే నువ్వు త్వరగా ఫ్రెష్ అయ్యిరా, మనం లంచ్ చేసేసి ఆ పంతులు గారి దగ్గరికి వెళ్దాం అన్నారు రాధగారు. మమ్మీ సాంస్క్రిట్ నా వల్ల కాదు మమ్మీ అంది ఏడుపుమొహం వేసుకుని శ్రావ్య. ఎందుకు కాదు, అనుకుంటే ఏదైనా అవుతుంది, కానీ నువ్వు ఇక వేషాలు వేయకుండా త్వరగా తయారయ్యరా. ఈరోజు పంతులు గారితో మాట్లాడేశాక రేపటి నుంచి వెళ్దువు కాని క్లాసులకి అంటూ, హా అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈ శాస్త్రాలు నేర్చుకునేటప్పుడు నాన్ వెజ్ అస్సలు తినకూడదు, లేకపోతే ఆ మంత్రాలకు నోరు తిరక్క దద్దిలా మెమ్మెమ్మెమ్మె అని పలుకుతావు. అందుకే నువ్వు ఈ రోజు నుంచి ఆ మహాకార్యం పూర్తయ్యేంత వరకు నాన్ వెజ్ అస్సలు తినకూడదు అన్నారు రాధగారు. దానితో శ్రావ్య ఒక్కసారిగా లేచి కళ్ళు మూసుకుని గట్టిగా, నో మమ్మీ నో, అది నా వల్ల అస్సలు కాదు, నీకు తెలుసు కదా మనకి ముక్కలేందే ముద్ద దిగదని, అలాంటి మనం అన్ని రోజులు నాన్ వెజ్ తినకుండా, no mummy no I can't అంది కళ్ళు తెరిచి ఆవిడ వైపు చూస్తూ. ఇలాంటి పిచ్చి వేషాలు వేయకు బుజ్జి తల్లి, నీ సంగతి నాకు బాగా తెలుసు, అందుకే పంతులు గారితో మాట్లాడిన తర్వాత ఆ దేవుని ముందు నీ చేత ప్రమాణం చేయిస్తాను అన్నారు రాధగారు.
దానితో శ్రావ్య ఆవిడ ముందు మోకాళ్ళపై పడిపోయి ఆవిడ చేతులు పట్టుకుని ఏడుపు ముఖంతో, no mummy no, this is not fair. Non veg తింటే నాలుక ఎందుకు మడతపడిపోతుంది? అలా అయితే మహారాజుల భోజనంలో ప్రతి పూట నాన్ వెజ్ ఉంటుంది కదా. అలా చూస్తే ముందు జన్మలో మహారాణి అయిన నేను ప్రతిరోజు ఖచ్చితంగా నాన్ వెజ్ తినే ఉంటాను. మరి అప్పుడు తిరిగిన నోరు ఇప్పుడు మాత్రం ఎందుకు తిరగకుండా ఉంటుంది చెప్పు అని అడిగింది శ్రావ్య. అందుకు రాధగారు, ఎందుకంటే అప్పటి సౌదామినికి ఇప్పటి నీకు చాలా తేడా ఉంది. ఒక్క చదువులో తప్పిస్తే శాస్త్రజ్ఞానంలో కానీ, యుద్ధ విద్యల్లో కానీ, లోకజ్ఞానంలో కానీ అన్నింటిలో ఆ సౌదామిని నీకన్నా వంద రెట్లు గొప్పది అంటూ మళ్ళీ ఆవిడే, అవును ఇంతకీ అడగడం మర్చిపోయాను, నీకు సంగీత జ్ఞానం ఉందా లేదా? నేనైతే నిన్నెప్పుడు మ్యూజిక్ క్లాసులో పంపలేదు కదా అని అడిగారు రాధగారు. అప్పటికే తన్ను కాదని తన మమ్మీ సౌదామిని పొగుడుతున్నందుకు ఉడికిపోతున్న శ్రావ్య ఇప్పుడు ఆవిడ అలా అడిగినందుకు ఇంకా ఎక్కువ రెచ్చిపోతూ, మమ్మీ ఆ సౌదామిని అన్నింటిలో నాకన్నా గొప్పదే కావచ్చు, కానీ చదువుతో పాటు సంగీతంలో కూడా నేను ఆమెకు సమానం. ఆ జన్మలో నా గొంతును చూసి ఆయన నన్ను ఇష్టపడింది. అలాంటి నన్నే సంగీతం గురించి ప్రశ్నిస్తున్నావా? సరే ఇప్పుడే ఒక పాట పాడతాను విను అని పాడబోతుంటే వెంటనే రాధగారు, సర్లే తల్లి ఒప్పుకున్నానులే, ఇప్పుడు నీ పాట వినేంత టైం లేదు, కానీ ముందు త్వరగా తయారయ్యరా, తర్వాత మనం తీరిగ్గా ఉన్నప్పుడు పాడుతూ గాని అని చెప్పి ఆమెను పైకి పంపించేసి ఆవిడ కూడా రెడీ అవ్వడానికి వెళ్ళిపోయారు. లంచ్లో అన్ని నాన్ వెజ్ ఐటమ్సే ఉండడంతో శ్రావ్య చిరుకోపంగా చూస్తూ, ముందే ప్రిపేర్డ్గా ఉన్నట్టున్నావుగా మమ్మీ అంటూ ఆ ముక్కల్ని తీసుకుని కసిగా పీకుతూ, ఇదే మీకు నాకు లాస్ట్ డే అన్నట్టుగా నాన్ వెజ్ ఐటమ్స్ అన్నింటినీ ఒక పట్టు పట్టేసింది శ్రావ్య. ఆ తర్వాత ఇద్దరూ గుడికి వెళ్ళి దేవుని దర్శనం చేసుకుని ఆ తర్వాత అక్కడే ఉన్న పంతులు గారితో శ్రావ్య శాస్త్ర శిక్షణ గురించి మాట్లాడుకుని తర్వాత పంతులు గారికి చెప్పి శ్రావ్య చేత నాన్ వెజ్ తినకుండా దేవుని మీద ప్రమాణం చేయించారు రాధగారు. దాంతో శ్రావ్య తన మనసులో, I'm sorry my non veg friends, కోడి, మేక, రొయ్యలు, పీతలు, చేపలు మీ అందరికీ I'm very sorry. ఇప్పుడు నేను మీకు న్యాయం చేయలేకపోవచ్చు, కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా మీ పిల్లలకు మీ మనవాళ్లకు న్యాయం చేసేస్తా అనుకుంటోంది శ్రావ్య. ఆ తర్వాత ఇంటికి తిరిగి వచ్చిన శ్రావ్య తన మొబైల్ చెక్ చేసుకుని హర్ష నుంచి మెసేజ్ కానీ కాల్ కానీ లేకపోవడంతో, ఛ ఈ నుండి దూరం కాగానే ఈయనకి నా మీద ప్రేమ తగ్గిపోయినట్టుగా ఉందిగా, అరే నా బంగారంపై కసురుకున్నావు, అది అలిగి కూర్చుంటుందని కూడా లేదు, అందుకే ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేయలేదు. అయినా ఎందుకుంటుందిలే, మాజీ ప్రియురాలు రాగానే ఇక మనమేం గుర్తుంటాం అనుకుంటూ ఫ్రెష్ అప్ అయ్యొచ్చి బెడ్పై వాలిపోయింది శ్రావ్య. కొంతసేపటికి శ్రావ్య మొబైల్ పదే పదే మోగుతూ ఉంటే ఆ నిద్ర కళ్ళతోనే పక్కనే ఉన్న ఫోన్ తీసి చూసిన శ్రావ్యకు అది అన్నోన్ నెంబర్ అని అర్థమై కాల్ లిఫ్ట్ చేసి అలానే కళ్ళు మూసుకుని చెవి దగ్గర పెట్టుకుని, హలో ఎవరు అని అడిగింది.
దాంతో అవతల వైపు నుంచి హాహా నేనే బంగారం, రావణ్ మహాదేవిని అని ఒక బేస్ వాయిస్ వినిపించడంతో దెబ్బకు శ్రావ్యకు మత్తంతా వదిలిపోయి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుని చెవి దగ్గర నుంచి మొబైల్ తీసి మళ్ళీ ఆ నంబర్ చూడగా అది ఫారెన్ నుంచి వచ్చిన నంబర్ అని అర్థమైంది ఆమెకు. దానితో తను ఎవరైనా ఆట పట్టిస్తున్నారనుకుందామంటే తనకి ఫారెన్లో తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు. అండ్ ఆ వాయిస్ తను ఇంతకు ముందు ఎక్కడా వినలేదు కూడా. అలానే అది హర్ష కూడా కాదు, అది ఆమె హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలదు. ఎందుకంటే అతను మిమిక్రీ చేసినా కూడా అతన్ని ఆమె ఈజీగా కనిపెట్టేయగలదు. దానితో తనకు కాల్ చేసిందా రావణ్ మహాదేవే అని శ్రావ్యకు అర్థమై శ్రావ్యలో టెన్షన్ పీక్స్కి చేరిపోయి భయంతో గుండె గట్టిగా కొట్టేసుకుంటూ చెమటలు పట్టేస్తూ ఉంటే అవతల వైపు నుంచి, ఎలా ఉన్నావు శ్రావ్య, మొన్న కాల్ చేస్తే లిఫ్ట్ చేయలేదే? సర్లే నువ్వు మన కథను తెలుసుకున్నావంట కదా, అది మంచిదేలే, నన్ను నేను పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు అంటూ నవ్వి, ఇన్ని రోజులు నీ కోసం వెయిట్ చేయగలిగాను కానీ ఇక నా వల్ల కాదు బంగారం, ఇక నీకు దూరంగా ఉంటూ నేను అస్సలు ఉండలేను. అందుకే బీ రెడీ, నేను వచ్చేస్తున్నాను, నిన్నెత్తుకుపోతాను. ఎలాంటి చోటికంటే ఆ హర్షగాడు వంద సంవత్సరాలు తపస్సు చేసినా కూడా నిన్ను కనిపెట్టలేని చోటికి. హా హా హా, ఓకేనా బంగారం, బాయ్, నా కోసం ఎదురు చూస్తూ ఉండు అంటూ నవ్వుతూ కాల్ కట్ చేయడంతోనే శ్రావ్యలోని భయం పీక్స్కి చేరుకుంది. తన టెన్షన్ తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తూ వాష్రూమ్కి వెళ్ళి ఫేస్పై నీళ్ళు చల్లుకుంటూ ఉండగా ఇంతలో తనకి ఏదో గుర్తొచ్చి వెంటనే రూమ్లోకి పరిగెత్తి, వీడింతకు ముందు నాకు కాల్ చేశాడా అనుకుంటూ బెడ్ పైన మొబైల్ చేతిలోకి తీసుకుని ఆ కాల్ ఇన్ఫర్మేషన్ చూసింది. దాన్ని బట్టి ఆమెకు అది ఇంతకు ముందు అంటే హర్ష తన్ని కలవకుండా వైజాగ్ వెళ్ళిపోయిన రోజు వచ్చిన నెంబర్ అని అర్థమైంది. ఆ రోజు శ్రావ్య నెంబర్ యొక్క మిస్డ్ కాల్స్ చూసి తిరిగి కాల్ చేయబోతుంటే ఇంతలో రాధగారు పిలిచి అల్లుడు గారు కాల్ చేశారని, అతని మొబైల్ స్విచ్ ఆఫ్ అవ్వడంతో ఎవరిదో మొబైల్ తీసుకుని కాల్ చేశారని చెప్పడంతో శ్రావ్య తనకు వచ్చిన మిస్డ్ కాల్స్ కూడా హర్షనే చేస్తుంటాడని అనుకుంది. అది గుర్తొచ్చిన శ్రావ్య తన మనసులో, దీన్ని బట్టి చూస్తుంటే ఈ రావణ్ గాడు నన్ను వాచ్ చేస్తున్నట్టుగా అనిపిస్తోంది, అందుకే సరిగ్గా నేను ఇక్కడికి వచ్చిన రోజే నాకు కాల్ చేశాడు, అది కూడా ఆయన నా పక్కన లేని ఈ సమయంలో అనుకుని ఆ రావణ్ గాడి నోటి నుంచి వాడి పేరు విన్నప్పటి నుంచి ఇలా వణుకుపోతున్నానేంటి నేను? అయినా నా పిచ్చి గాని ఆ జన్మలో వీరవనితైన సౌదామిన్నే భయపెట్టి టార్చర్ చేసిన వీడికి నేనొక లెక్క అనుకుని ఈ విషయం ఆయనకి చెప్పాలా వద్దా అనుకుంటూ ఆలోచిస్తోంది శ్రావ్య. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.